Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story తల్లి ప్రేమ ఎనిమిదవ భాగం
అవును, ఆ పాప మీ కోడలికి పుట్టలేదు
అని మొత్తం వివరంగా చెప్తుంది డాక్టర్. కామాక్షి, విశ్వనాథం కోపంగా ఇంటికెళ్ళిపోతారు. మరునాడు రాహుల్, శ్వేత శ్రీకర్ ఇంటికొస్తారు.
ఒరే శ్రీకరో, కావ్య, అమూల్య అందరూ హాల్లోకి రండి.
ముగ్గురు హాల్లోకొస్తారు. ఏంటమ్మా ముగ్గుర్ని పిలిచావ్? వీళ్ళు ఎవరో తెలుసా అని రాహుల్ శ్వేత వైపు చూపించి అడుగుతాడు. తెలీదు, ఎవరు వీళ్ళు
పాపం మా వాళ్ళకి మీరెవరో తెలియదంట. మీరెవరో మీ నోటితో మీరే స్వయంగా చెప్పండి
అని అంటుంది కామాక్షి శ్వేత వాళ్లతో.
మేము అమూల్యకి నిజమైన తల్లిదండ్రులం
అని అమూల్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమూల్యని పట్టుకుని
అమ్మా అమూల్య, ఎలా ఉన్నావమ్మా
అంటూ ప్రేమ కురిపిస్తారు రాహుల్, శ్వేత. అక్కడ జరుగుతున్నది చూస్తూ షాక్ అవుతారు శ్రీకర్, కావ్య ఇద్దరు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అమూల్యకేమీ అర్థం కాక అయోమయంలో ఉంటుంది.
మీరు నా అమ్మ నాన్న అంటారేమిటి? అసలెవరు మీరు? నా అమ్మ నాన్న వీళ్ళు.
కాదమ్మా, మేమే నీ నిజమైన అమ్మా నాన్నలు. పురిట్లోనే నువ్వు మా నుంచి దూరం అయిపోయావు. అంతా మా దురదృష్టం అని దొంగ ఏడుపులేడుస్తారు.
ఏంటమ్మా, ఏం నాన్న, ఎవరు వీళ్ళు? నన్ను వాళ్ళ కూతురు అంటారేంటి? మీరు కదా నా తల్లిదండ్రి.
అవునమ్మా, నువ్వు మా కూతురువే. వీళ్ళెవరో పొరపాటున ఇక్కడికొచ్చినట్టున్నారు.
చూడండి, పరాయి వాళ్ల కూతుర్ని పట్టుకుని మీ కూతురు అనడం కరెక్ట్ కాదు. దయచేసి వెళ్ళిపోండి. ఆపవే నీ నాటకాలు, మాకంతా తెలిసిపోయింది. ఇంకా నిజం దయాలని చూస్తున్నావా? అదేంటి నానమ్మ, అమ్మని పట్టుకుని అలా అనేశావు? ఎవరే నీకు నాయనమ్మా? నువ్వు నా కొడుక్కి పుట్టలేదు. ఆ కావ్య నిన్ను కన్న తల్లి కాదు. వీళ్లే నీ నిజమైన తల్లిదండ్రులు.
ఆ మాటలకు అమూల్యకి కన్నీళ్ళొస్తూ ఉంటాయి. అది నిజం కాదని నీ మీద ఒట్టేసి నీ తల్లి కాని తల్లిని, నీ తండ్రి కాని తండ్రిని చెప్పమని చెప్పు.
అమ్మా, నాన్న, అది నిజం కాదని చెప్పండి.
కావ్య కళ్ళ వెంట కన్నీళ్ళొస్తూ ఉంటాయి. శ్రీకర్ గుండెరాయి చేసుకుని, అవునమ్మా, వాళ్ళు చెప్పేది నిజం. నువ్వు మా కూతురివి కాదు. పురిట్లోనే అనాథాశ్రమం నుండి నిన్ను దత్తత తెచ్చుకున్నావు. ఆ మాట వినగానే అమూల్య గుండె బద్దలవుతుంది. బోరుమని ఏడుస్తూ కుప్పకూలిపోతుంది.
అమ్మా అమూల్య
అంటూ అమూల్య దగ్గరికి వెళ్తుంది.
నా దగ్గరికి రాకండి, నన్ను ముట్టుకోకండి. ఇన్నాళ్ళు ఈ నిజం నాకెందుకు చెప్పలేదు?
నువ్వు మా కూతురివి కాదన్న విషయం మేము ఎప్పుడో మర్చిపోయాం తల్లి. నా మనసులో నానువనువు, నువ్వు నా పేగు తెంచుకుని పుట్టిన కూతురువనే భావనని నాటుకున్నాను. అలాంటప్పుడు నువ్వు నా కూతురివి కాదని నీకెలా చెప్పగలను?
ఆ మాటలు విన్న అమూల్య బోరున ఏడుస్తూ ఉంటుంది.
ఏడవకు తల్లి, నువ్వేడిస్తే నేను తట్టుకోలేను.
ఇదంతా చూస్తున్న కామాక్షి గుండెలు బాదుకుంటూ,
అమ్మో అమ్మో, ఎంత మోసం ఎంత మోసం! పద్దెనిమిది సంవత్సరాలు మమ్మల్ని పిచ్చోళ్ళని చేశావు కదే, నువ్వు మామూలు దానివి కాదు.
నీకు పిల్లలు పుట్టకపోతే మేమెక్కడ మా కొడుక్కి మా మనవరాలితో పెళ్లి చేస్తామేమోనని మా వాణ్ణి నీ చెప్పు చేతల్లో పెట్టుకుని ఇంత పెద్ద నాటకం ఆడతావా అని అవకాశం దొరికిందని కావ్యని నానా మాటలంటారు కామాక్షి విశ్వనాథం. అమ్మా నాన్న, ఎందుకలా కావ్య మనసు బాధపడే మాటలు మాట్లాడతారు? మీ మాటలు తనని ఎంత బాధిస్తాయో ఆలోచించారా?
అవునవును, మా మనసు బాధపడినా నీకు పర్వాలేదు, కానీ నీ పెళ్ళాన్ని ఒక్క మాటంటే మాత్రం తట్టుకోలేవు.
ఇప్పుడిక్కడ జరుగుతున్న దానికే కావ్య మనసు ముక్కలవుతుంటే మరోపక్క మీ మాటలు కూడానా? అసలు ఇందులో కావ్య తప్పేమీ లేదు. నేనే తనని ఒప్పించి ఇలా చేశాను. అనాలంటే నన్ననండి.
నేను ఇన్నాళ్లుగా ప్రాణం పెట్టి పెంచుకున్న నా కూతురికి నేను తన తల్లిని కాదని తెలిసిన ఆ నిజం తాలూకా నా మనసు పడుతున్న బాధ కంటే అత్తయ్య మావయ్య మాటలు పెద్ద నొప్పిగా ఏమీ లేవండి.
ఆ మాటకి కామాక్షి మూతి మూడు వంకలు తిప్పుతుంది. మీ అమ్మాయిని మీరు తీసుకుని వెళ్ళిపోండి. రామా, మన ఇంటికి వెళ్దాం. అమూల్యకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. తన మనసంతా బాధతో విలవిల్లాడిపోతూ ఉంటుంది. నేను మీతో రాను అని అనాలనుకుంటుంది అమూల్య. కాని తన నానమ్మ అన్న ఎవరే నీకు నానమ్మ అన్న మాట గుర్తొచ్చి ఆగిపోతుంది.
నీకిష్టమున్నా లేకపోయినా నువ్వు వాళ్లతో వెళ్లాల్సిందే. ఈ ఇంటిపై, ఇక్కడి మనుషులపై నీకు ఎటువంటి బంధం అనుబంధం లేదే అమూల్య
అనుకుంటూనే బాధగా బరువెక్కిన గుండెతో శ్రీకర్ కావ్యల్ని పట్టుకుని బోరున ఏడుస్తుంది. శ్రీకర్ కావ్యలు కూడా కూతుర్ని దగ్గరకు తీసుకుని ఏడుస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న రాహుల్ శ్వేతలకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. బలవంతంగా అమూల్యను శ్రీకర్ కావ్యల దగ్గర నుండి విడదీసి తమతో పాటు తీసుకుని బయలుదేరతారు రాహుల్ శ్వేత. అలా వెళ్ళిపోతున్న అమూల్య వైపు చూస్తూ కావ్య,
నా బిడ్డ, నా బిడ్డ, ఏమండి, నా బిడ్డ, నా బిడ్డ నన్ను వదిలి వెళ్ళిపోతుందండి
అంటూ అమూల్య వెనకాలే వీధి గుమ్మం వరకు వెళ్తుంది కావ్య. శ్రీకర్ వెళ్ళి కావ్యని పట్టుకుని ఓదారుస్తూ ఉంటాడు.
భగవంతుడా, ఏమిటయ్యా నాకీ శిక్ష? నేనేం పాపం చేశాను? ఈ నరకం నేను భరించలేను
అంటూ గుండెలు పగిలేలా ఏడుస్తుంది కావ్య. లోపల్నుంచి అది చూస్తున్న కామాక్షి,
ఏడవే ఏడువు, ఎంత నాటకం ఆడి నా మనవరాల్ని నా కోడలుగా కాకుండా చేసినందుకు బాగా ఏడువు. ఇప్పుడు నా కళ్ళు మంటలు చల్లబడ్డాయి. నీకు తగిన శాస్తి జరిగింది.
నిజం ఇప్పుడు తెలిసినా ఉపయోగమే ఉంది, మనకి ఒరిగేదే ఉంది. అదేదో పద్దెనిమిది సంవత్సరాల క్రితం తెలుసుంటే ఎంత బాగుండేదో, కథ వేరేలా ఉండేది
అవునండి, అప్పుడే దాన్ని ఇంట్లో నుండి ఈడ్చి బయటేసేవాళ్ళం. కానీ తప్పించుకుంది, మనకి అవకాశం లేకుండా చేసింది. దరిద్రపోకుంది, దాని తలరాత బాగుంది. ఇప్పుడు తెలిసినా దాన్ని ఏమీ చేయలేని పరిస్థితి
అంటూ ఇక కావ్యను తిట్టుకుంటూ ఉంటుంది కామాక్షి. బాధపడకు, మన ఆశ నెరవేరకుండా చేసినందుకు ఆ కావ్యకి కూతురు దూరమై తగిన శాస్తి జరిగింది. ప్రతి క్షణం దూరమైన కూతుర్ని తలుచుకుని ఆ కావ్య ఏడుస్తూ ఉంటే అది చూసి మనం ఆనందపడచ్చు. ఊరుకో కావ్య, నేనే తప్పు చేశాను. ఆ రోజు ఇలా చేయకుండా ఉండాల్సింది. ఇలా అవుతుందని అసలు ఊహించలేదు అంటూ మనసులో ఎంతో బాధ ఉన్నా మగాడు కాబట్టి తట్టుకుని నిలబడ్డానికి ప్రయత్నిస్తూ ఉంటాడు శ్రీకర్. అమూల్య వెళ్ళిపోవటంతో ఏడ్చి ఏడ్చి నీరసంతో స్పృహ తప్పి పడిపోతుంది కావ్య. నాన్నా, ఇదిగో తినే మీ మనవరాలు అమూల్య. నిజమో కాదో మళ్ళీ మేమేమైనా అబద్ధపు నాటకం ఆడుతున్నామేమోనని మీకేమైనా డౌటుంటే డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి, మాకేమీ భయం లేదు. నా బంగారు తల్లి మోహన్లో ఈ తాతయ్య పోలికలు అంత స్పష్టంగా కనిపిస్తుంటే ఇంకెలా అనుమానపడతాన్రా? తను నా మనవరాలుగాక ఇంకెవరు?
అయితే ఆస్తి ట్రస్ట్కి రాసే ఆలోచన విరమించుకోండి మావయ్య గారు.
అలాగే. రాహుల్ శ్వేత అమ్మయ్య అంటూ గుండెల మీద భారం తగ్గిపోయినట్టు ఊపిరి పీల్చుకుంటారు. ఆనందంగా వాళ్ల గదిలోకి వెళ్ళిపోతారు. ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టు వాళ్లు కావాల్సింది జరిగేసరికి అమూల్యని కూడా పట్టించుకోకుండా వాళ్ల గదిలోకి వెళ్ళిపోతారు. ఇన్నాళ్లకి ఈ తాతయ్య దగ్గరికి వచ్చావా నా బుజ్జి తల్లి అంటూ అమూల్యని ప్రేమగా దగ్గరికి తీసుకుని తలపై ముద్దు పెట్టుకుంటాడు ధనుంజయ్. చూపు లేకపోయినా తాతయ్య ప్రేమలోని ఆప్యాయత అమూల్య స్వచ్ఛమైన మనసుకి అర్థమవుతుంది. కాని ఆ ప్రేమని ఆస్వాదించే స్థితిలో తను లేకపోవటంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది అమూల్య. ఒక్కసారి నీ నోటితో నోరారా తాతయ్య అని పిలిస్తే వినాలని నా మనసు తహతహలాడిపోతుంది తల్లి. ఆ పిలుపు కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నానమ్మా. ఆ అదృష్టం రాకుండానే చచ్చిపోతానేమో అనుకున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటాడు ధనుంజయ్. ధనుంజయ్ మానసిక వేదన బాధ గ్రహించిన అమూల్య,
ఈ తాతయ్యది కూడా దాదాపు నా పరిస్థితే. నా బాధ తీర్చేవాళ్లు ఎవరైనా ఉంటే బాగుండని నేనెలా అయితే ఆలోచిస్తున్నానో ఈ తాతయ్య కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు కదా. నా బాధని తీర్చేవాళ్లు ఎవరూ లేరు, కాని ఈ తాతయ్య బాధ నేను తీర్చగలను. కాబట్టి నా బాధ పక్కన పెట్టి తన బాధను తీర్చడం నా ధర్మం, మానవత్వం.
అని అనుకుంటుంది అమూల్య. నీ బాధ నాకు అర్థమైంది తల్లి. పద్దెనిమిది సంవత్సరాల తరువాత సడన్గా వచ్చి ఇదే నీ కుటుంబం, వీళ్ళే నీ అమ్మా నాన్న, నేనే నీ తాతయ్యని అని ఇప్పటి వరకు నువ్వు బంధాన్ని పెనవేసుకున్న ఆ కుటుంబంతో, మనుషులతో నీకే సంబంధం లేదు అంటే నీ మానసిక పరిస్థితి ఏంటో నేను అర్థం చేసుకోగలనమ్మా. నీకు తాతయ్య అని పిలవాలనిపించినప్పుడే పిలుద్దుగాన్లే. ఇలాంటి పరిస్థితి ఏ తాతకి ఏ మనవరాలికి రాకూడదు అని ధనుంజయ్ అంటాడు. తన పరిస్థితిని అర్థం చేసుకున్నందుకు తన తాతయ్యకి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటుంది అమూల్య.
తాతయ్య
అని ప్రేమగా పిలుస్తుంది. ఆ మాట వినగానే అతని కన్నీళ్లు కాస్త ఆనందబాష్పాలుగా మారిపోతాయి. ఇంకొక్కసారి పిలువు తల్లి.
తాతయ్య ఎలా ఉన్నావ్?
ఆహా, స్వచ్ఛమైన మనసుతో ఎంత ప్రేమగా పిలుస్తున్నావు తల్లి. ఈ జన్మకి ఈ పిలుపు చాలమ్మా. తాతయ్య ఆనందం తన మనసుకి అర్థమవటంతో తనకి తెలియకుండానే అమూల్యకి కూడా సంతోషమేస్తుంది. బంగారు తల్లి, ఈ ఆస్తి మొత్తం నీదేనమ్మా. నిన్ను అపురూపంగా చూసుకుంటాను. నీ గది చూపిస్తాను రామ్మా అని అమూల్యని చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు ధనుంజయ్. మరోపక్క కావ్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు శ్రీకర్.
కావ్య, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు. ఇలాగే తినకుండా ఉంటే హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి. సెలైన్లతో మేం కొంతవరకు నీ శక్తినివ్వగలం. పర్వాలేదు మేడం, నాకు కూడా బ్రతకాలని లేదు. అమూల్య కోసం తను మానసికంగా బాగా కుమిలిపోతుంది. ఏదో ఒకటి చేయకపోతే చాలా ప్రమాదం శ్రీకర్, కాస్త చూసుకో.
అలాగే డాక్టర్.
సారీ శ్రీకర్, నాకు వేరే దారి లేక మీ అమ్మ నాన్నకి నిజం చెప్పేశాను.
పర్వాలేదు మేడం, ఇందులో మీ తప్పే ఉంది, మా టైమే బాగోలేదు అని కావ్యని కొద్ది రోజులు వాళ్ళ అమ్మగారింట్లో ఉంచితే మంచిదని భావించి వాళ్ళ పుట్టింటికి తీసుకుని వెళ్తాడు శ్రీకర్. ఇక ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.